నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఎలా ఉన్నారక్క?
బాగున్నాను.
నవరాత్రులు పూర్తయిపోయాయి.
అవును.
చాలా అద్భుతంగా దిగ్విజయంగా జరిగాయి నవరాత్రులు.
హ్మ్.
అయితే రేపు ఏకాదశి, ఈ వీడియో ఎప్పుడైనా రానియను కానీ రేపు ఏకాదశి, ఏకాదశి నాడు త్రిపురాంతకంలో మహాపూర్ణాహుతి జరగబోతోంది.
అవును.
నిజంగా చాలా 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 అదృష్టం అని చెప్పాలి.
<chuckles>
ఎందుకంటే ఈశ్వరుడు లిటరలీ కొలువుదీరి ఉన్నాడు త్రిపురాంతకంలో అనేది చాలా మంది మేధావులు, పండితులు చెప్పేటటువంటి మాట.
హ్మ్.
ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా అంటారు, త్రిపురాంతకం చాలా పవర్ఫుల్, నిద్ర చేయాలి అనేది మేజర్ గా చెప్తారు కదా.
నిద్ర చేయాలి. ఆ! అవును. అవును. అందుకనే రేపు హోమం తర్వాత పూర్ణాహుతి అయిపోయిన తర్వాత అక్కడ నిద్ర చేద్దామని అనుకున్నామనమాట.
త్రిపుర సుందరి అద్భుతం.
హుహు.
త్రిపుర సుందరి అమ్మవారు కూడా కొలువుదీరి ఉన్నారు. కింద ఒకరు పైన ఒకరు ఉంటారా?
కింద ఉంటారు. పైన త్రిపురాంతకేశ్వరుడు ఉంటారు. అమ్మవారు పైన ఉంటుందని విన్నాను నేను. అక్కడికెళ్తే గాని అక్కడ ఎలా ఉంటుందనేది చూడాలనమాట. వారాహి అమ్మవారు కూడా కొలువుదీరి ఉన్నారు అని చెప్పడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ విషయాలన్నీ కూడా నేను షూట్ చేస్తాను తప్పకుండా.
తప్పకుండా తప్పకుండా ఆ టైంకి వచ్చేస్తారు ఈ వీడియో వచ్చినప్పటికీ.
<chuckles> హ్మ్. <chuckles>
రైట్ అక్క, పౌర్ణమి గురించి ఆల్రెడీ విశేషంగా మాట్లాడుకోవడం జరిగింది.
హ్మ్.
అయితే యాజ్ అ న్యూమరాలజిస్ట్ డెఫినెట్ గా మేనిఫెస్టేషన్స్ కి డెఫినెట్ గా చాలా పవర్ఫుల్ డేగా మీరు చాలా సందర్భాల్లో చెప్పారు. పౌర్ణమి అంటే వదలకుండా దాన్ని యూటిలైజ్ చేసుకోండి అని.
హ్మ్.
మరి ప్రత్యేకించి మేనిఫెస్టేషన్ కి ఏదైనా ఈ పౌర్ణమికి చేసుకునే విధానం ఏదైనా ఉందా అక్క?
తప్పకుండా చెప్తాను పద్మిని. అయితే అమావాస్య నాడేమో మనం ఏమన్నా కోరిక తీరాలి అనే మేనిఫెస్టేషన్స్ చేసుకోవాలన్నమాట. ఫుల్ మూన్ మేనిఫెస్టేషన్స్ ఏంటంటే మనలో ఉన్న నెగటివిటీ కానీ, నెగటివ్ ఎనర్జీ కానీ, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కానీ, ఆటంకాలు తొలగిపోవడానికి కానీ యూస్ చేసుకోవాలి. అంటే అమావాస్య నాడు ఏంటంటే న్యూ మూన్ కాబట్టి కొత్తగా చంద్రుడు వృద్ధి పొందుతూ ఉంటాడు కదా! అలా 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 మన కోరిక నిర్మాణం చేసుకొని వెళ్తూ ఉండాలి. ఫుల్ మూన్ నుంచి ఏమవుతుంది, పౌర్ణమి నుంచి తగ్గుతూ వస్తాడు కదా చంద్రుడు. అందుకని మన నెగటివిటీ ఏదన్నా ఉంటే తగ్గిపోవాలి అని చెప్పి, లేకపోతే నెగటివ్ ఎనర్జీ అసలు ఇంట్లో ఉండకూడదు, ఎప్పటికప్పుడు క్లెన్స్ అయిపోతూ ఉండాలి అని చెప్పి అనుకోవాలన్నమాట.
సో మంత్లీ వన్స్ ఖచ్చితంగా ఈ ప్రక్రియ చేసుకోవాలి.
చేసుకోవాలి. అయితే మనకి నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి, అసలు మన ఇంట్లోనూ వంట్లోనూ నెగటివిటీ అనేది ఉండకూడదు అంటే కనుక మనం ఎప్పుడు కూడా సుగంధ ద్రవ్యాలని కానీ, లేకపోతే అరోమా ఆయిల్స్ అంటారనమాట. చాలా సువాసననిచ్చే పదార్థాలని, నూనెలని వాడుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. మీరు పౌర్ణమి రోజు అత్తరు కొని తెచ్చుకోవడం ఇంటికి.
అలాగే బిర్యానీకి సంబంధించిన ఆకులు కానివ్వు, మంచి మంచి సువాసన వచ్చేవి కదా బిర్యానీ దినుసులన్నీ కూడా.
అవును.
అలాగే మీరు కొత్తిమీర కొని తెచ్చుకోవడం, లేకపోతే కరివేపాకు కొని తెచ్చుకోవడం, ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ అనమాట. అవి కంపల్సరీ ప్రతి పౌర్ణమికి చేస్తూ ఉండండి. అయితే ఈ పౌర్ణమికి మీరు ఏం చేస్తారు అని అంటే లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ అని దొరుకుతుంది. లావెండర్ అనే ఎందుకు చెప్తున్నాను అంటే అన్ని రాసుల వారికి లావెండర్ చాలా మంచిదన్నమాట. మీరు చూస్తే లావెండర్ పువ్వులని కొట్టండి ఎక్కడన్నా, డార్క్ వైలెట్ లైట్ వైలెట్ కలిపి ఉంటాయన్నమాట. చాలా అందంగా ఉంటాయి, చాలా సువాసన భరితంగా ఉంటుంది ఎసెన్షియల్ ఆయిల్,
అవును, అదే డిస్టర్బింగ్ గా కూడా ఉండదు, చాలా మైల్డ్ గా, చాలా హ్యాపీనెస్ ని తీసుకొస్తుంది.
మైల్డ్గా ఉంటుంది. అవును, అందరికీ యూజ్ అవుతుంది. అది ఇంటికి తీసుకొచ్చుకొని చక్కగా మీరు ఏం చేస్తారంటే బయట చంద్రుడు కిరణాలు పడుతున్నట్టుగా పౌర్ణమి రోజు మొత్తం ఉంచేసేయండి. తర్వాత నెక్స్ట్ డే నుంచి మీరు ఏం చేస్తారు అని అంటే వాటర్లో కొంచెం వేసుకొని స్నానం చేయండి అందరూ. ఇంత బాటిల్ ఉంటుంది, ఎక్కువగా వేసుకోకూడదు. చాలా స్ట్రాంగ్ ఎసెన్షియల్ ఆయిల్ అంటే ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. అది వేసుకోవాలి. మీకు ఇంకా చాలా ఓపిక ఉందనుకుందాం, అప్పుడు సెంట్ గులాబీ అని దొరుకుతాయి బయట, ఇంత వెడల్పుగా పువ్వు ఉంటుంది సెంటు గులాబీ అని.
అవును.
ఒక 10 రూపాయలు తెచ్చుకొని ఆ గులాబీ రేకులన్నీ తీసేసి కింద నీళ్లు పోసి ఆ గులాబీ రేకుల్ని లోపల వేసేసిన తర్వాత మూత పెట్టేసేసి ఉడికించేసేయండి. ఆ వాటర్ కూడా మళ్ళీ 10 to 15 days మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు.
Like rose water.
ఎందుకంటే ఒక్కొక్కసారి ఎసెన్షియల్ ఆయిల్ ఒక్కొక్కసారి కాస్ట్లీ ఉంటాయి కొన్ని కొన్ని స్టోర్స్లో, ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. అలా మీరు ఎసెన్షియల్ ఆయిల్ని ఒక్క చిన్న డ్రాప్ వేసి ఇల్లంతా కూడా తుడవచ్చు. అట్లా నెగటివిటీ అనేది ఉండదు. మీకు ఎసెన్షియల్ ఆయిల్ ఇంట్లో ఉంటే మీ ఇష్టం, ఒక్క డ్రాప్ వేసి స్నానం చేయడము, ఒక్క డ్రాప్ వేసుకొని ఇల్లు తుడుచుకోవడము, లేదు అంటే కనుక స్ప్రే చేసుకోవడము చాలా మంచిది. అంటే కొంతమందికి డస్ట్ ఎలర్జీ లాగా ఎక్కువగా సువాసన ఎక్కువగా వస్తే ఊపిరి ఆడనట్టుగా అనిపిస్తుంది అనమాట.
ఆస్థమాటిక్ ఉన్నవారు.
అలాంటి వాళ్ళు ఈ గులాబీ రేకుల్ని యూజ్ చేసుకోండి. మీకు చాలా బాగా యూజ్ అయ్యేది ఇంకా ఇప్పుడు ఆరెంజెస్ బాగా వస్తాయి. ఇప్పుడు ఆరెంజెస్ చక్కగా రోజుకొకళ్ళు తింటారు కదా, ఆ పైన తొక్కులన్నీ చక్కగా దాచేసి ఏ రోజుకి ఆ రోజు తిన్నవన్నీ కూడా ఒక నీళ్ళల్లో వేసేసి ఉడకబెట్టుకొని ఆ నీళ్ళు ఇల్లు తుడవడానికి కానివ్వు, లేదు అంటే కనుక స్నానం చేసేటప్పుడు కొన్ని కలుపుకోవడానికి కానివ్వు, చాలా బాగుంటుంది. మీరు ఆరెంజ్ తొక్కలు వేసేసిన తర్వాత ఆ స్మెల్ చూసి దాంతో ఆ నీళ్ళు కలుపుకొని స్నానం చేస్తే ఎంత ఫ్రెష్గా ఉంటుందో.
అండ్ ఇంకోటి ఏంటంటే ఆరెంజెస్, గులాబీ ఇవన్నీ కూడా మంచి సువాసన భరితం చేస్తే ఏమవుతుందంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి.
And vitamin C orange సికి మీరు చాలాసార్లు చెప్పారు.
చాలా సార్లు చెప్పాను కదా, సీకి రిలేటెడ్ ఏదో ఉంది పద్మిని, డబ్బుకి సంబంధించింది ఉందని.
మనీ.
అందుకనే కదా ఉసిరికాయ ఇస్తే కనకధార స్తోత్రం వచ్చి బంగారు ఉసిరికాయల్ని వర్షం కురిపించింది.
కనకధార.
కాబట్టి తప్పకుండా ఆ పని చేయండి. అండ్ మీరు పౌర్ణమి రోజు ఇట్లా పులుపుకి సంబంధించినవి ఏమైనా నిమ్మకాయ పులిహోర కానివ్వు, లేదా అలాంటివి ఏమైనా నైవేద్యం పెడితే కూడా చాలా మంచిది అనమాట. నేచర్ని బాగా యూజ్ చేసుకోవాలి ఆ రోజు. కొబ్బరి నీళ్ళు తాగడం, చెరుకు రసం అమ్మవారికి చాలా ఇష్టం పౌర్ణమి రోజు. అయితే చెరుకు రసం తెచ్చుకుంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో తాగేసేయాలి, పాడైపోతుంది, లేకపోతే టేస్ట్ కూడా పాడైపోతుంది.
నల్లగా అయిపోతుంది.
ఈవెన్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడైపోతుంది చెరుకు రసం. అలాగే చెరుకు రసం నుంచే మనకి బెల్లం వస్తుంది. మీరు చక్కగా ఆర్గానిక్ బెల్లం తీసుకుని వచ్చి ఇంత బెల్లం పెట్టి దాని మీద కొంచెం బెల్లము ఎప్పుడన్నా ఇట్లా బాక్స్ లాగంటే తీసుకున్నారనుకోండి, ఇట్లా లోతుగా ఉంటుంది కొంచెం.
అవును.
లోతుగా లేకపోతే కొంచెం ఇట్లా లోతు చేసి దానిలో కొంచెం ఆవు నెయ్యి వేసి దీపం పెట్టారనుకో బెల్లంతో,
బెల్లంతో పెట్టచ్చా? వావ్.
ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా వెళ్ళిపోతుంది. ఎలాంటి ఆటంకాలు ఉన్నాయి చాలా, అంటే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మధుర పదార్థం మీద మీరు దీపం పెడుతున్నారంటే మీ జీవితం కూడా మధురంగా మారుతుంది.
బా, ఒక్క క్యూబ్లో పెడితే సరిపోతుందా?
ఒక్క క్యూబ్లో
బా, ఎన్ని ఒత్తులు వేసి పెట్టమంటారు?
ఒక్క పువ్వొత్తి.
ఒక్క పువ్వు. ఓ మధ్యలో అలా. అబ్బా, చూడ అది ఇమాజిన్ చేస్తేనే బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది.
<laughs>
బంగారు వర్ణంలో మెరిసిపోతుందేమో దీపం కదా.
ఆ! <laughs> బెల్లం చాలా మంచిది.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ఆ బెల్లం మనం వాడుకొని చక్కగా వెళ్ళి చీమలకి ఆహారంగా మనం చెట్లలో వేసేస్తాం. దానివల్ల కూడా మనకి మంచి జరుగుతుంది అనమాట.
ఓ బ్యూటిఫుల్ అక్క. బెల్లంతో దీపారాధన డెఫినెట్ గా అమ్మవారికి ప్రీతికరం అని చెప్తున్నారు కాబట్టి ఎప్పుడు సాయంత్రం పెట్టమంటారా, పొద్దున్న పెట్టమంటారా?
పౌర్ణమి సాయంత్రం కాబట్టి సాయంత్రం పెట్టండి.
రైట్.
మార్నింగ్ అవర్స్ నుంచి మీరు ముందు రోజు తెచ్చుకొని ఈ లావెండర్ ఆయిల్ కానివ్వు, లేకపోతే ఈ ఆరెంజెస్ వాటర్ కానివ్వు, ఏవైనా పొద్దున్న నుంచి యూజ్ చేసేసుకోవచ్చు. సాయంత్రం అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు చక్కగా మళ్ళీ స్నానం చేసేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి చేసుకోవచ్చు. లేదు మేము ఆఫీస్లోకి వెళ్తాం లేట్ అవుతుంది అని అంటే ఎంత లేట్ అయినా పర్వాలేదు, పౌర్ణిమ 12 వరకు ఉంటుంది మీకు, ఎంత లేట్ అయినా పర్వాలేదు మీరు పూజ చేసుకోవచ్చు.
బ్యూటిఫుల్. అదే ఆఫీసులకి వెళ్ళడానికి లేదు, ఆదివారం హ్యాపీ.
అంటే హ్యాపీ. ఆ రోజు ఆదివారం వస్తే ఇంకా హ్యాపీ. అయితే ఎప్పుడైనా మాకు నైట్ షిఫ్ట్స్ ఉన్నాయనుకో, లేకపోతే కొంతమందికి ఆదివారం దొరుకుతాయి.
ఆదివారం వర్కింగ్ ఉంటారు.
ఒక దీపం నెయ్యి పోయడానికి కొంచెం వెసులుబాటుగా ఉంటుందని నేను స్క్వేర్ షేప్లో ఉన్న తెచ్చుకోమంటున్నాను.
పెద్ద
అది.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. ఖచ్చితంగా ఇవి చేసుకుని లక్ష్మీదేవి యొక్క కృపని ప్రతి ఒక్కరూ పొందాలి. అలాగే నెగటివిటీని డెఫినెట్ గా ఇంట్లో నుంచి పంపించేసి పాజిటివ్ లైఫ్ మన వాళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చాలా కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.